పండగలైనా పూజలైనా లేదంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఫస్ట్ మనం చేసుకునేది ఏమైనా ఉందంటే గారెలండి. గారెలు ఎప్పుడు చేసినా పండగ వాతావరణమే. అలాగే ఈరోజు గారెలు, పెరుగు గారెలు, అలాగే తీపి గారెలు, బెల్లం గారెలు అంటారు. బెల్లం గారెలు, మామూలు గారెలు ఒకసారి చేసుకుందాం రండి.
నేనైతే అర కేజీ పప్పు నానబెట్టుకుని ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కున్నాను. ఇలా శుభ్రంగా మనకి నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని వెట గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుందాం. నీళ్లు లేకుండా వేసుకుంటే గట్టిగా వేసుకోవాలి, దానివల్ల మనకి గారెలు నూనె పీల్చకుండా ఉంటాయి. మినపప్పు మనం గట్టిగా రుబ్బుకుంటాం కదండి, మిషన్ గట్టిగా పట్టీయకుండా ముందు కొంచెం వాటర్ వేసుకుని మినపప్పు వేసుకున్నాం అనుకో, అది చక్కగా తిరుగుతుందండి. ఇది మనం నీరు లేకుండా మనం రుబ్బుకోవాలి, గట్టిగా రుబ్బుకోవాలి. ఇందులో మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం అండి. చూసారు కదండి, ఈ పిండి ఇలాగా మనకి పుల్లగా ఫ్లఫీగా ఎలా వచ్చిందో ఈ టైంలో తీసుకుందాం. ఇలా పడితే గారి చక్కగా వస్తుంది. ముందు ఒక పావు రుబ్బుకున్నాం కదండి, ఇంకొక పావు కిలో మినపప్పు రుబ్బేసుకుందాం. పెరుగు వడలు వేసుకోవాలి కదండి. ఈ గడ్డ పెరుగు తీసుకున్నాం కదా, దీన్ని శుభ్రంగా చిలుక్కుందాం. బాగా చిలుక్కుంటే మనకి పెరుగు ముక్క ముక్కలు లేకుండా బాగా వస్తుంది. కాస్త ఎడల్పాటి గిన్నెలో మనం పెరుగు వేసుకుంటేనండి వడలు బాగా పీలుస్తుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం. పప్పు అయితే రుబ్బేసుకున్నా అండి, ఇది పక్కన పెట్టుకుంటాను. పెరుగు చిలుక్కున్నాం కదా, దీన్ని పోపు వేసేసుకుందాం. పోపు వేసుకుందాం అండి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కింది కదండి. ముందుగా చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, కొంచెం మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక్కసారి కలుపుకుందాం. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు. పోపు వేగిపోయింది కదండి. నేను స్టవ్ కట్టేసి అప్పుడు మిర్చి వేస్తాను. మిర్చి కొంచెం అలా వేడికి వేగితే సరిపోతుంది. ఈ పెరుగులో మనం పోపు వేసుకుందాం అండి. ఇలా ఒక్కసారి కలిపేసుకుంటే మొత్తం ఈ పోపు అంతా ఈ పెరుగు పీల్చుకుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. పెరుగు పోపు పెట్టేసాం కదండి, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రెండు స్టీల్ గిన్నెలు తీసుకున్నాను, ఎందుకంటే ఇందులో ఒకటి గారెలకి, ఒకటి బెల్లం పాకానికి. స్టవ్ వెలిగించుకుందాం అండి. గారెలు వేపుకుంటాకి ఆయిల్ పోసుకుందాం.
ఈ కడాయిలో బెల్లం వేసుకుందాం అండి. నేను ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం అరకప్పు వాటర్ పోసుకుందాం. కప్పు బెల్లం తీసుకున్నాను కదండి, అరకప్పు పంచదార వేసుకుంటున్నాం. బెల్లం అయితే చిక్కగా అయిపోతుంది కదా, పంచదార వేస్తే కొంచెం లూజ్గా వస్తుంది పాకం. మనకి గారెలు కూడా చక్కగా పీలుస్తాయండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇలాగా సిమ్లో పెట్టుకుని ఉంచుకుందాం అండి. ఈ లోపు నూనె వేడెక్కుతుంది కదా, గారెలు వేసుకుందాం.
గారెలు వేసేటప్పుడు పిండిని కలిపికూడదండి. ఇలా ఒక పక్కగా గుల్లగా తీసుకుని మనం గారెలు వేస్తే చక్కగా గారి చూసారు కదా, అడుక్కు వెళ్ళి ఇలా పైకి వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు మనకి గారి చాలా స్మూత్గా, బయట కరకరలాడుతూ లోపల స్మూత్గా వేగుతాయి అన్నమాట. గారెలు వేసేటప్పుడు అండి ఎప్పుడూ కూడా మంట హై ఫ్లేమ్లో ఉండాలండి. ఎందుకంటే తక్కువగా మంట ఉందంటే గారెలు నూనె పీల్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, గారెలు ఈ కలర్లోని మనకి బాగా వేగాయి కదండి. మనం పెరుగు గారెలు వేస్తున్నాం కాబట్టి మనకి ఈ కలర్లో సరిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు దీన్ని మనం నీటిలో ఒక్కసారి డిప్ చేయాలండి. ఇలా డిప్ చేస్తే మీకు పెరుగు బాగా పీల్చుకుంటుంది. ఒక్క నిమిషం ఇలా డిప్ చేసి వెంటనే పెరుగులో వేసేయాలి. ఇలా వేయడం వల్ల పెరుగు మొత్తం లోపలంతా గారెలకి పట్టండి, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పక్కన పాకం కూడా మరిగిపోతుంది కదండి, బెల్లం గారెలు వేసేసుకుందాం.
వీటికి కూడా మనం గారెండి ఇలా తీసుకుని ఒక్క నిమిషమే ఇలా ఒక్క నిమిషం నీటిలో వేసి మనం ఇలా తిప్పి ఇప్పుడు పాకంలో వేసుకుంటే మీకు చాలా బాగా పీలుస్తాయండి, చాలా గుల్లగా కూడా వస్తాయి. ఇలా మనం గారి వెంటనేనండి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా వెంటనే వేసి వెంటనే మనం పాకంలో కనుక వేస్తే మీకు బాగా పీలుస్తాయండి. పెరుగులో అయినా సరే ఇలాగ పాకం గారైనా ఇలా వేస్తే కనుక మీరు గులాబ్ జామ్ ఎలా తింటే ఫీల్ అవుతారో మెత్తగా అలా వస్తాయండి.
అంతేనండి గారెలు. చూసారు కదా, మూడు రకాలైతే వేసేసాం. క్రిస్పీగా ఉండే ప్లెయిన్ గారెలు, కమ్మగా ఉండే పెరుగు గారెలు, జ్యూసీగా ఉండే బెల్లం పాకం గారెలు. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని ఎవరు చెప్పారో కానీ నిజంగా గారెలు అయితే సూపర్ అండి.
ఇదొకటి. మీరు గారెలు ఏ చేసినా చాలా బాగుంటాయి సార్. ఇంకా నేను టేస్ట్ నేను చెప్పక్కర్లేదు, చూసారా స్మూత్గా ఉన్నాయి,
పెరుగు గారి, బెల్లం గారెలు
చాలా బాగా వచ్చాయి.
చూడండి, టేస్ట్ చూడండి, టేస్ట్ చూడండి.
మీరు చేసిన తర్వాత బాగుపడినారు సార్.
అబ్బా జ్యూసీ జ్యూసీగా, అందుకే వాటర్ వాటర్లో వేసి చేసారా?
మనం గారెలు వేగినప్పుడు తీసి వాటర్లో వేసి ఒక్క నిమిషం అండి ఇలా డిప్ చేసి మనం పెరుగు గారెలో వేసుకోవాలన్నా పాకం గారెలో వేసుకోవాలన్నా సరే వేసుకుంటే మనకి గులాబ్ జామ్ ఎలా అయితే స్మూత్గా ఉంటుందో మీకు అలాగే గారి కూడా పీల్చి అంత స్మూత్ వస్తుందండి.
వచ్చింది. అదే పాకం కూడా బాగా పీల్చింది, కానీ తెలిసిపోతుంది కదా మనకి. చాలా బాగుంది,
చూసారు పాకం కూడా లోపలికి మనకి జ్యూసీగా ఉంది.
పీల్చింది, బాగా పీల్చింది.
పాకం లోపల కూడా మనకి ఆ గారికి బాగా పట్టి చాలా గుల్లగా వస్తుందండి. స్మూత్గా కూడా గారి ఉంటుంది.
శైలజ గారు చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి, పాకం కూడా బాగా పీల్చుకుంది కదా. అందులో మీరు షుగరు ఇది యాడ్ చేయడం వల్ల, రెండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంది.
టేస్ట్ ఉంది. శైలజ గారు ఒకసారి అండి ఈ పెరుగు ఇలా ఎలా దీని మీద వేసుకుని తింటే దాని టేస్ట్. మనం ఈ పెరుగుని ఇలా వేసుకొని చక్కగా తింటే భలే ఉంటుందండి. ఇలా వాటర్లో డిప్ చేసి వేయడం వల్ల మీకు చక్కగా స్మూత్గా చూడండి ఎంత స్మూత్ వస్తుందో. ఇదిగో ఇలా దూదిలా ఉంటుంది.
దూదిలా ఉన్నాయి. కటింగ్ చూడండి ఎంత చక్కగా ఇలా అనేస్తే స్మూత్గా కట్ అవుతుంది. చాలా బాగుంది,
చిన్న చిన్న తేడాలండి, అందరం ఒకలాగే చేస్తాం, కాకపోతే చిన్న చిన్నవి మార్పులు ఉంటాయి. అది మనం కనుక తెలుసుకుంటే బాగా వస్తాయి ఏదైనా సరే.
చాలా బాగున్నాయి సార్ శైలజ గారు.
లోపల నుంచి పెరుగు కూడా మీకు చూసారా,
స్వాతి గారు ఎందుకు అంటున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. శైలజ గారే గారెలు వేయాలి, శైలజ గారే గారెలు వేయాలి అనేసి చాలా రోజుల నుంచి అంటున్నారు. నోట్లో ఇలా పెట్టగానే కరిగిపోతున్నాయి, నవలక్కర్లేదు ఇంకా, అంత స్మూత్గా ఉన్నాయి. చాలా బాగుంది.
చూసారు కదండి గారెలు. మనకి పాకం గారెలు, పెరుగు గారెలు, మామూలు గారెలు ఏవైనా సరే మనకి అది చక్కగా గుల్లగా వస్తే మాత్రం చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. మనకి పాకం గారెలో కూడా చాలా స్మూత్గా వచ్చాయండి, పెరుగు గారెలు కూడా చాలా స్మూత్గా వచ్చాయి. చిన్న టిప్స్ తోని మనం చేస్తే చాలా టేస్టీగా స్మూత్గా వస్తాయి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.